నమస్కారం, నేను మీ సత్యనారాయణ రాజుని. చాలా కాలం క్రితం సాత్యకి టీవీ ద్వారా కొన్ని కొన్ని కార్యక్రమాలు రన్ చేశాను. తర్వాత నేను క్లాసుల్లో బిజీ అవ్వటం వల్ల దాన్ని కొంత నెగ్లెక్ట్ చేయడం కూడా జరిగింది. కానీ ప్రస్తుత వాతావరణంలో మళ్ళీ నేను మీ ముందుకి సాత్యకి టీవీ ద్వారా రాబోతున్నాను. దీంట్లో ప్రతిరోజు ప్రజలు ఇవాళ ఎట్లా అయిపోయిందంటే ఇతర విషయాల గురించి కానీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ పూర్తిగా మర్చిపోయి బంగారం వెండి బంగారం వెండి అనే మాట తప్ప ఇంకోటి లేదు. ఛానల్స్ కూడా అవే ప్రముఖంగా ప్రచారం చేస్తున్నాయి. దాంతో ఏంటంటే సామాన్య మానవుడు ఒక రకమైన టెన్షన్లో పడ్డాడు. తర్వాత ఇన్వెస్టర్లు కూడా నిన్నటి పరిణామానికి కొంచెం కుదేలైనట్టుగానే కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ప్రతిరోజు వీటికి సంబంధించిన విశ్లేషణ అంతా కూడా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రతిరోజు మీకు ఉదయమే మీకు బంగారం వెండి మార్కెట్ యొక్క కదలికలు ఎలా ఉన్నాయి, దానికి ఏ కారణాల వల్ల ఈ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి అని దాన్ని ప్రతిరోజు ఒక విశేషంగా మేము ముందుకు తీసుకొస్తాను. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే ఇవాళ పెరుగుడు విరుగుడు కొరకే అనే ఒక సామెత, ఆ సామెత దేనికి పనికొస్తుందో లేదో నాకు తెలియదు. కానీ అంటే ఇవాళ మనం పైకంట ఒక వెహికల్ మీద పైకంట ఒక రోడ్డు అప్పకి వెళ్తున్నప్పుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత కొంచెం వెనక్కి చూస్తే భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నామేంటి మనం, ఏదన్నా జరగరాని జరిగితే కిందకు వచ్చేస్తాం కదా అని భయంతో ఏమవుతుందంటే అక్కడ బ్రేక్ లైటు లేకపోతే ఏదన్నా కారణాల వల్ల అతనే జారి కిందకి వెహికల్ రివర్స్లో ప్రయాణం చేయటం జరుగుతుంది. అది మీ అందరికీ తెలుసు. కాబట్టి అలాగే నిన్న జరిగింది. నిన్న 10,000 9,000 ఆ ప్రాంతంలో కనుక ఆ ప్రాంతంలో దీన్ని దిగిపోయినా కూడా ఇష్టం వచ్చినట్టు ఒక ఛానల్ 45,000 డౌన్ అంటాడు, ఒక ఛానల్ 20,000 రూపాయలు డౌన్ అంటాడు. ఎవరికి వచ్చినట్టు అంటే ఒక రకమైన భయోత్పాతాన్ని క్రియేట్ చేయడానికి ఈ వార్తలు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే నిజమైన అవేర్నెస్ని కల్పించడానికి ప్రచారం చేస్తున్నారా అనేది $100 క్వశ్చనే. ఎందుకంటే ఇది కాదు కదా మనం చేయాల్సింది. ఇంకోటి కూడా ఏంటంటే ఈ బంగారం వెండి పెరుగుదల మరి సామాన్య మానవుణ్ణి ఎక్కడో ఆలోచింపజేసింది. దీనికి ఏంటంటే కారణం ఏంటంటే రేపొద్దున మ్యారేజ్, ఇప్పుడు మాఘమాసం వచ్చేసింది, మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయ్యింది. మరి అప్పుడు ఇటువంటిప్పుడు ఏంటంటే అమ్మాయిలకి మరి మామూలుగా సామాన్యుడు కూడా ఒక 20 తులాలు బంగారం పెట్టాలని కండిషన్ పెడుతున్నారు. సరే, ఆ రోజు రేటుని బట్టి మనం ఏదో పెట్టాలని ఆలోచిస్తాము. చూడండి, జనవరి నుంచి ఇవాళ 2026 ఎంటర్ అయిన కాడి నుంచి పరువు పెడుతూనే ఉంది అది.
మరి ఆ రోజు అంచనాల ప్రకారం సరే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అమ్మాయికి 20 తులాల బంగారం కొన్నాం, తర్వాత బట్టలు అది ఇది ఇవన్నీ ఒక బడ్జెట్ వేసుకుంటాడు. ఎవరైనా బడ్జెట్ వేసుకోవాల్సిందే. పెళ్లి కానీ ఇల్లు కానీ ఖచ్చితంగా బడ్జెట్లు వేసుకోకుండా ఎవరు ముందుకెళ్ళేంత ధైర్యం ఉండదండి. సరే ఎంత బడ్జెట్ వేసినా కూడా లోటు బడ్జెట్ కనిపిస్తుంది ఉన్నారా. కాబట్టి మరి ఆ లోటు బడ్జెట్ సరే పలానా వాళ్ళని అప్పడుగుదాం ఏదో చేద్దాం అని అనుకుంటే ఇవాళ అమాంతంగా పెరిగిపోయేటప్పటికి ఎటు పరిగెత్తాలో తెలియట్లేదు. ఇవాళన్న రేపు రేటు రేపు ఉండట్లేదు, మరి ఎట్లా కొనుక్కోవాలి, ఏం చేయాలి అనే ఆలోచనలో పడి ఒక రకమైన దిగులుకి వచ్చేసాడు మనిషి అన్నారా. మరి ఆ పరిస్థితుల్లో ఒక్కటి మాత్రం బాగా ఆలోచించాలి. ఎందుకంటే పెద్దవాడిగా నేను చెప్పగలిగింది ఏంటంటే, ఇవాళ సరే బంగారం ఎంత రేటు పెరిగినా కొనుక్కుంటున్నారు చూడండి, వెనక జనాలు ఎంతమంది. నిన్నటి రోజు వాతావరణం అది, ఎక్కడికి వెళ్ళినా కూడా రేటు డౌన్ అయింది కదా కొనేసుకుందాం అని పరుగు పరుగులు ఎక్కడికి వెళ్ళ కంగన్ హాల్స్ లాగా ఉన్నాయి తప్పితే బంగారం దుకాణం లాగా మీకు కనిపిస్తున్నాయా? కనిపెట్టలేదు. అయితే మరి ఇన్వెస్టర్లు అంటే డబ్బులు ఉన్నాయి, ఇది ఒక వ్యాపారంగా మలుచుకుని వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అదొక దారి. కానీ మరి మీకెందుకండి, మీరెందుకు పరుగు పరుగులు చేస్తున్నారు, మీరెందుకు టెన్షన్ తెచ్చుకుంటున్నారు? కానీ ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రస్తుతం ఉన్న వాతావరణంలో గతంలో మా రోజులకి ఇప్పటికీ బంగారం వాడకంలో చాలా డిఫరెన్స్ వచ్చింది. అది లిమిటెడ్గా ఉండేది. ఇవాళ పెళ్ళైన మరుక్షణం, రిసెప్షన్ అయిన మరుక్షణం సూత్రాలు కానించి కోల్డ్ స్టోరేజ్లో పెట్టేస్తున్నారు. ఇప్పుడున్న పద్ధతులు అలా ఉన్నాయేమో, దీన్ని ఆక్షేపించడానికి నేను మాట్లాడట్లా. అంటే మరి మీరు 20 తులాలు 30 తులాలు బంగారం పెడితే ఆ బంగారం ఎక్కడ వెళ్తుంది? చీకటి గదిలో తాళం వేయబడుతుంది, అంటే లాకర్లో. మన ఇంట్లో కూడా పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మన ఇంట్లో పెట్టుకునేంత ధైర్యం మనకు లేదు. ఖచ్చితంగా మనం లాకర్ని ఆశ్రయించాల్సిందే, ఆ విధంగా వెళ్ళిపోతుంది. మరి చీకటి పెట్టింది మళ్ళీ తీసి ప్రయత్నం కూడా చేయట్లేదు. ఎందుకు చెప్పమంటారా? ఇవాళ పెళ్ళి పేరంటానికి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా బేగం బజార్ మీదనే బేస్ అవుతున్నారు, ఆ బంగారం మీదనే బేస్. ఎందుకంటే రకరకాల వెరైటీస్ ఒకటి వస్తున్నాయి, కాకి బంగారం అంటారు చూసారా అది. మరి దానికే మొగ్గు చూపుతున్నారు అందరూ కూడా. మరి ఈ బంగారం మరి 20 తులాలు 30 తులాలు కూతురికి కష్టపడి పెట్టిన దానికి ఏమి ఉంది ఆనందం? నా కూతురు మెడలో కనిపిస్తున్నాయంటే కనపట్లే. దీనికి ఒక కారణం ఏంటంటే ఒక పద్ధతి మార్చుకున్నారు. ఒంటి మీద ఇవన్నీ మెరవడానికి వీల్లేదు, సింపుల్గా ఒక చిన్న చైన్, ఊరికే చెయ్యి అక్కడ పెడితే తెగిపోయే అంత చైను. తర్వాత ఏంటంటే అసలు ఇష్టమే పట్టలేదు, బంగారం నగలు వేసుకోవడానికి ఇష్టపట్టలేదు. రోజుకో రకమైన వెరైటీ బేగం బజార్ నగలు కొనుక్కుంటే బొచ్చెడు నగలు వస్తాయి, రోజుకో వెరైటీ వేసుకోవచ్చు అనుకుంటున్నారు. ఏంటో తెలియదు, మొత్తానికి జరుగుతుంది అది. అయితే మరి ఇవాళ ఇవాళ చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఇవాళ బంగారం కొనడానికి వెళ్తే 10 నుంచి 20% మజూరి అనుకోనివ్వండి, తరుగుదల అనుకోనివ్వండి, ఇవన్నీ కూడా మన మీద, మనం కొన్న బంగారం మీద అదొక రేట్ యాడ్ అయిపోద్ది. తర్వాత 3% GST add అయిపోద్ది. తర్వాత దీంట్లో గవర్నమెంట్ నియమ నిబంధనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయ్యాయి నానా. ఆ రోజు పెళ్లి పేరంటం అయిపోవడానికి అప్పు సప్పు చేసేస్తాం. ఇవన్నీ రేపొద్దున్న ప్రభుత్వం దృష్టిలో ఇవన్నీ ఆక్షేపణీయమైన అనుకోండి, మనం ఆన్సర్ చేయాలిగా, అదొక ప్రాబ్లం. తర్వాత మరి తర్వాత ఇంకోటి ఏంటి, మరి బంగారం నాణ్యత మీద కూడా రకరకాల అపోహలు ఉండుండొచ్చు, అదొక రకమైన ప్రాబ్లం. తర్వాత మళ్ళీ ఒకవేళ తిరిగి అమ్మాలనుకున్న ఒక ప్రాబ్లం, దాచుకోవాలంటే ప్రాబ్లం ఉన్నారా. ఈ ఖర్చులన్నీ మనం భరించి చేయాల్సింది. దీనికంటే ఇప్పుడు 2015లో మోడీ గారు ఏం చేశారంటే ఆయన సావరిన్ బాండ్స్ అన్ని ఇంట్రొడ్యూస్ చేశారు. సావరిన్ బాండ్స్ అంటే గోల్డ్ పేపర్ గోల్డ్ అనుకోండి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు ఒక 8 సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 8 సంవత్సరాల తర్వాత మీరు ఆ రోజున బంగారం ఏ రేటు ఉంటుందో ఆ రోజుకి మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. తర్వాత అది ఒకటే కాకుండా 2.5 ఇంట్రెస్ట్ 6 మంత్స్కి ఒకసారి 6 మంత్స్కి ఒకసారి వడ్డీ మీ అకౌంట్లో కూడా పడిపోద్ది. కావాలంటే మీరు 5 సంవత్సరాల తర్వాత రెడీమ్ చేసుకోవచ్చు. తర్వాత కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు పరిస్థితి కూడా డిమాట్ అకౌంట్ అందరికీ ఉంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు అనే ప్రతిపాదికన ఉంది. దానివల్ల ఏమవుతుందంటేనండి, మీరు పెట్టిన బంగారం మీద పెట్టిన డబ్బు సురక్షితం. తర్వాత ఈ ఖర్చులన్నీ పోయినాయి. ఏది 20 తులాల బంగారం మీద లెక్కేసుకుంటే చాలా అవుతుందండి, 40-50 వేలు అదనంగా మనం ఖర్చు పెట్టేస్తాం. అది మనకి ఎందుకు పనికి రాకుండా పోతాం. సరే, ఆ విధంగా ఖర్చు పెట్టిన డబ్బులు మిగిలిపోతాయి. తర్వాత సురక్షితం. మరి బంగారం అయితేనండి, మరి ఏదన్నా అవసరాలకి, అమ్మాయి అవసరాలకి ఏదన్నా అయితే తాకట్టు పెట్టుకోవచ్చు కదా. మరి పేపర్ ఏంటో అదేంటండి, ఇవాళ ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకుంటున్నాం బ్యాంకులో తీసుకుంటే దాని మీద లోన్ తీసుకోవట్లేదు, వడ్డీ తీసుకోవట్లేదండి. ఇది కూడా అంతే, ఈక్వల్ టు గోల్డే కదా. కాబట్టి అది దానివల్ల ఏమవుతుందంటే మీకు మీరు అవసరాలు తీరుతున్నాయి, మీరు పెట్టిన బంగారం మీద పెట్టిన డబ్బు సురక్షితం, ఇవన్నీ ఉన్నాయి కదా. లేకపోతే ఈటీఎఫ్లు అంటే షేర్లు లాగినాయి, ఒక గ్రాము ఒక యూనిట్ చొప్పున మీరు అది కొనుక్కున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇవన్నీ ప్రజానీకం ఆలోచించాలి. కాకపోతే ఏమైందంటే మరి బరువు ఎక్కువైపోయి ప్రజల నుంచి వచ్చిన డబ్బులు యొక్క శాతం పెరిగిపోయి ఏం చేశారంటే దీన్ని మరి 24-25లో కూడా ఈ స్కీమ్ని మళ్ళీ వెలుగులోకి తీసుకురాలేదు. తర్వాత 25-26లో కూడా రాలేదు. రాకపోయినా పర్వాలేదు, ఇవాళ మళ్ళీ బిగినింగ్లో వేసిన దానికి పీరియడ్ అయింది కాబట్టి ఇవాళ అమ్మకానికి సిద్ధమైన అవి కొనుక్కోవచ్చు మనం, ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడంటే అప్పుడు కొనుక్కోవచ్చు. ఇప్పుడు షేర్లు కొనుక్కోవట్లేదండి, ఓపెన్ మార్కెట్లో షేర్లు కొనుక్కోవట్లేదు, ఇది కూడా అంతే, ఆ ప్రాబ్లం ఏం లేదు. సరే, ఇంకొకటి కూడా చూడండి, మీ వల్ల ఇంకో ఉపకారం కూడా ఈ సందర్భంలో నేను చెప్తాను చూడండి.
మీరు బంగారం కొన్నారు, లాకర్లో పెట్టారు, అంటే చీకటి గదిలో బంధించి పెట్టారు ఉన్నారా. తర్వాత కానీ అది బ్యాంకింగ్ వ్యవస్థలోకి వెళ్ళదు. బ్యాంకింగ్ వ్యవస్థ ఎందుకుందండి? మీరు డబ్బులు అక్కడ దాచుకుంటే ఆ డబ్బులు ఇంకొకరికి అప్పులుగా ఇచ్చి దాని మీద వడ్డీ వసూలు చేయటం వల్ల ఆ వ్యాపారాలు ఒక స్టేజ్కి వెళ్తాయి. ఆ వ్యాపారం పెరగడం వల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, మనీ మార్కం, ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో లింక్ ఎన్ని ఉన్నాయి చూడండి. అంటే మీ డబ్బుని, అత్యంత విలువైన డబ్బుని తీసుకుని వెళ్ళి లాకర్లో పెట్టేసి చీకటి గదులు బంధించడం వల్ల జరిగింది ఏంటి? నిరుపయోగం అయిపోయింది. మీ డబ్బులు నిరుపయోగం అయిపోయింది. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు సామాన్యుడు మీరు లెక్కేయాల్సింది ఏంటంటే ఇప్పుడు నగదు ఆస్తి కింద లెక్కేసుకోవాలి. నగదు ఖర్చు అంటే నిత్యావసరాలకు ఇవన్నీ ఖర్చులు ఖర్చే, కానీ ఏదన్నా గనక ఇటువంటి దాపరికాలు ఉన్నవి గనక మీరు దాన్ని ఒక ఎసెట్గానే భావించి, ఖర్చు అనుకోవద్దు, ఎసెట్గా భావించి కనుక మీరు దానికి ఒక రూపకల్పన చేసినట్టయితే ఇది బ్యాంకింగ్ వ్యవస్థలోకి పోతుంది. బ్యాంకు ద్వారా ఒక ఆర్గనైజేషన్కి అప్పుల ద్వారా పోతుంది. అప్పుల ద్వారా పోవడం వల్ల వ్యాపార అభివృద్ధి అవుతుంది. వ్యాపార అభివృద్ధికి ఉద్యోగాలు వస్తాయి. ఎంతో ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడ మీ అమ్మాయికి కాదు ఉపకారం చేసింది, అందరికీ ఉపకారం చేసింది. ఎందుకంటే మరి మా బాధ్యత మాకేం అవసరం అండి? ప్రభుత్వాలు ఉన్నాయి కదా అంటే ఏం ప్రభుత్వాలు అండి? ప్రభుత్వాలు మనవి కాదా? ఇది డెమోక్రటిక్ కంట్రీ కాదా? మరి డెమోక్రటిక్ కంట్రీ అయినప్పుడు నాకేం బాధ్యత అనుకోవడం చాలా తప్పు కదా. కాబట్టి మీరు అందరూ ఆలోచించారు. తర్వాత ఇంకోటి ఏంటంటే బంగారం మన దగ్గర ప్రొడక్షన్ లేదు. అంటే ప్రొడక్షన్ లేదంటే మనకి మన అవసరాలకు సరిపడలేదు ఒకటి. తర్వాత ఏంటంటే బంగారం నిత్యావసరమైన వస్తువు కాదు. అంటే అది లేకపోతే ఇప్పుడు తిండి గింజలు కరువు వచ్చింటే అరే రేట్లు పెరిగిపోయేటట్టున్నాయి, 4 బస్తాలు కొని ఇంట్లో పడేసుకుంటాం, ఎందుకంటే రేపు పొద్దున తింటానికి ఉండవని. కానీ ఇది అది కాదు కదా, నిత్యావసర వస్తువు కాదు. మరి అందరూ చాలామంది ఏమంటారండి, ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇది చాలా అద్భుతంగా ఉంది ఈ మాట. ఇన్వెస్ట్మెంట్ అంటే అర్థం ఏంటి? ఇన్వెస్ట్మెంట్ అంటే రూపాయి పెట్టి ఇంకో అర్ధ రూపాయో ఇంకో పావలో దాని మీద సంపాదించుకోవాలి కదా. ఇప్పుడు జరుగుతుంది ఏంటి, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసేస్తే అది కూడా దాంట్లో డార్క్ రూమ్లోకి వెళ్ళిపోతుంది కదా. అదే కనుక మీరు ఈ బాండ్ల రూపంలో కనుక పెట్టారనుకోండి, మీకు గోల్డ్ వాల్యూ గోల్డ్ వాల్యూకే ఉంది, దాని తర్వాత వడ్డీ కూడా వస్తుంది. ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు? ప్రజలకి ఉపయోగపడి పని మనం ఎందుకు చేయట్లేదు? ఇలా బడా బడా వ్యాపారస్తులు కానీ బడా బడా ధనవంతులు కానీ ఇలా ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటూ ఇలా దీంట్లో నిక్షిప్తం చేసేసుకుంటున్నారు డబ్బులు. ఏ ప్రజలకు ఉపయోగపడి పని మీరు చేయలేరా? మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా. మీరు ఒక ఎసెట్ అనుకున్నప్పుడు ఎసెట్ అనుకునే కదా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు నానా. కానీ ఇవాళ షేర్ మార్కెట్ అవకతవకలు అయితే దీంట్లోకి వస్తారు, దీంట్లో అయితే దాంట్లోకి వెళ్తారు. ఇదంతా ఇవాళ బంగారం రేటు పెరిగినా ఒక రకమైన ఆందోళన, బంగారం రేటు తరిగినా ఒక రకమైన, పెరిగితేనేమో సామాన్యుడికి ఆందోళన, తరిగితేనేమో ఇన్వెస్టర్కి ఆందోళన. సరే, ఈ ఆందోళన ఇవన్నీ లెక్క ఎట్లా ఉంది? అంతర్జాతీయ పరిస్థితులకు అనుగుణంగా మనం బంగారం రేటు మారుతుందండి, అంతర్జాతీయ పరిస్థితులు. అయితే ఏంటంటే ఒక డాలర్ రేటు మారినా లేకపోతే ఔన్స్ రేటు మారినా వీటిలో మార్పులు చేర్పులు వస్తాయి. ఇవన్నీ మీకు పూర్తిగా సామాన్యుడు కూడా అర్థమయ్యేటట్టుగా నేను ప్రతిరోజు దీని మీద క్లాసులు తీసుకుంటాను. ఉన్నారా? అంటే ఈరోజు బంగారం పెరిగింది, ఇది ఒక అవకాశం కాబట్టి ఒక వీడియో పెడితే నాకు ఒక లాభం వస్తుందని సమస్య కాదండి. ఎందుకంటే ఇది ఎప్పటికీ ఉండే సమస్యే, ఎప్పటికీ ఉండే సమస్య. ఎందుకంటే మనకున్న బాధ్యతలకి పిల్లలు చేయటం ఇంకోటో ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఉంది కాబట్టి అసలు ఔన్స్ అంటే ఎలా లెక్కేస్తాం, డాలర్కి ఔన్స్కి సంబంధం ఏంటి, తర్వాత మనకి వెండి పరిస్థితి, వెండి ఎందుకు పెరుగుతుంది, దానికి ఏంటంటే, కాబట్టి ఇవన్నీ వాటిలో కూడా విశ్లేషణతో పాటు రేపటి రోజున మళ్ళీ ఇంకోటి ఏంటంటే తెల్లారితే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ ప్రజెంటేషన్ చేస్తారు. ఇవాళ ప్రధానికానికి చాలా ఆశలు ఉన్నాయి. ఎందుకంటే దిగుమతి సుంకాన్ని ఏమాత్రం తగ్గించినా నాకు గోల్డ్ రేట్లో డిఫరెన్స్ వస్తుంది, పర్వాలేదని వేస్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ. ఉన్నారా? తర్వాత ఏదేదో ఊహించుకుంటున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబులు ఇంకా పెంచాలని. చూడండి, 2.5 లక్షల నుంచి 12 లక్షలు చేశారే, ఇది కూడా సరిపోవట్లేదు. ఇప్పుడు 12 లక్షలు అంటే అర్థం ఏంటండి? 1,00,000 రూపాయల వరకు నెలకు మీకు ఇన్కమ్ ఉంటే you need not pay single pie to the government. ఇంకా 15 లక్షలు చేస్తారని ఊహాగానాలు. ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, సామాన్యులు కాదు అందరికీ, అది ఈవెన్ ఎంప్లాయీస్ కూడా అర్థం కావాల్సింది ఏంటంటే, ఇవాళ పేపర్లో వచ్చి అన్నీ కూడా ఎగ్జాగరేటెడ్ అంచనాలండి, ఎగ్జాగరేటెడ్ అంచనాలు, ఆలోచనకు మించి ఉంటాయి, మీ బుర్ర తినేయడానికి ఇవన్నీ. ఎందుకంటే దేనికి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అంటే బడ్జెట్ ఏమన్నా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాసేసి న్యూస్ పేపరా? ఇది చాలా సీక్రెసీగా మెయింటైన్ చేస్తారు. రేపొద్దున పార్లమెంట్లో డెస్క్ మీదకి వచ్చేంత వరకు బడ్జెట్ గురించి పాఠం ఎవరికి తెలియదండి. మరి దీని గురించి ఊహాగానాలు ఎందుకంటే అది తగ్గిస్తారు, ఇది తగ్గిస్తారు, ఇది అయిపోతుంది, ఇది ఏమీ జరగదు. ఏం జరగాలన్నా తెల్లారాలి. తెల్లారితే ప్రజెంటేషన్ అయిన తర్వాత ఇంక మొదలు. పాలకపక్షం వాళ్ళేమో మేము బేదల వాళ్ళని బేద సాధనని దృష్టిలో పెట్టుకున్నాను వాళ్ళు అంటారు, అసలు ఏం చేయలేదని వీళ్ళు అంటారు. రేపటి రోజున పార్లమెంట్లో ఈ వాద ప్రతివాదనలు తప్పితే మనం వినడానికి ఏ ఉండదు. కాబట్టి ఏది జరిగినా జరగకపోయినా మనం విజ్ఞతతో ఉంటే మాత్రమే తెలివిగల వాళ్ళు అనిపించుకుంటాం, లేకపోతే పిచ్చోళ్ళు అవుతాం. కాబట్టి ఎవరు పిచ్చితనానికి పిచ్చి పిచ్చి మన మీద ప్రభావితం కాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపటి నుంచి రేపు అసలు మీరు బడ్జెట్లో ఎలా ఉంటుందని మీరు ఊహించుకున్నారు, అది ఎలా ఉంది, ఇలా ఉండటం వల్ల ఏం జరుగుతుంది, ఇలా ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుంది అనేది రేపటి రోజున మనం ఖచ్చితంగా ముచ్చటించుకుందాం. ప్రతిరోజు నేను దీని గురించి విశేషమైన అర్థాలు, ఆఖరికి ఏంటంటే నేను ఒక ట్యాక్స్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ప్రతిదీ మీకు లెక్కల మాస్టారుగా చెప్పినట్టు చెప్తాను. అవున్స్ అంటే ఏంటి, తర్వాత డాలర్ అంటే ఏంటి, దేనికి ఏది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, బ్యాంకర్స్ అంచనాలు ఎలా ఉన్నాయి, ఇక ఇది తరుక్కుంటా పోతుందా లేదా పెరగడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయా, పెరిగితే ఎప్పటి నుంచి పెరుగుతుంది, ఎప్పటి నుంచి పెరుగుతుంది, ఎప్పటి నుంచి తగ్గుతుంది అనేది అంటే ఇది జాతకాలు కాదండి. మరి వీళ్ళందరూ చెప్పారు 2 లక్షలు దాటి బంగారం ఉంటుంది, నా 5 లక్షల దాకా గోల్డ్ వెండి వెళ్ళిపోద్ది. మరి ఏం జరిగిందండి? టపాలు పడిపోయింది, అది ఇంకా పడిపోవచ్చు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈ భయోత్పాదం కలిగితే పిడుగు పడుద్ది, పిడుగు పడుద్ది అంటే పడవచ్చు, పడకపోవచ్చు. ఆ పిడుగు పడితే మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి, అంతేగాని ఈ భయాలు ఏంటంటే అనవసరంగా బీపీ పెంచుకోవటాలు ఏమవద్దు. రేపటి నుంచి నేను అన్ని రకాల విశ్లేషణలు మీకు ఇస్తాను, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. అంతేకాకుండా మీరు నన్ను చాలా ఆదరిస్తున్నారు. నా ఎడ్యుకేషన్ ఛానళ్ళు మీ అందరి వల్ల అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దీన్ని కూడా, ఈ నా సాత్యకి టీవీని కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీకు నచ్చితే కామెంట్ చేయండి. ప్రతిరోజు బంగారం, వెండి, తర్వాత యొక్క కదలికలు ఏంటంటే రాజకీయం కాదు, మీకు కావాల్సింది ఏంటంటే సామాన్య మానవుడు ఏం కోరుకుంటున్నాడు, జరుగుతున్న పరిస్థితులు ఏంటి, మరి ఇలా ఉంటే ఎలా అవుతుంది, అలా లేకపోతే ఏమవుతుంది అనేది ఖచ్చితంగా మనం విశ్లేషణగా మనం చెప్పుకుందాం. ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషను మీకు అందించి మీ ఆదరణ పొందుతారని మరీ మరీ నేను ఆశిస్తూ I'm taking leave for this from this very video. Good day. Thank you very much.